అందరికీ sankranti శుభాకాంక్షలు. sankranti పండుగ వచ్చిందంటేనే ముగ్గుల పండుగ. మబ్బుతోటి లేస్తాము, ముగ్గులు వేసుకుంటాము. అయితే 3 రోజులు ముగ్గులు వేసుకుంటాము. పండుగ నాడు బసమన్నాలు వస్తే మక్కలన్నా బియ్యమన్నా పెడతాం మా సైడు. ముగ్గు వేసుకున్నాక ఆవు పెండతోటి గౌరమ్మలు చేసుకుంటాం. పెండ గౌరమ్మకు పసుపు కుంకుమ పెట్టి గరకపోస తెల్ల పిండి పువ్వు చెక్కుకోవాలి. మా సైడు ఆవు పెండ బాగా దొరుకుతుంది కాబట్టి గౌరమ్మలు ఎక్కువ చేసుకున్నా. అన్ని గౌరమ్మలకు పసుపు కుంకుమ గరకపోస పిండిపోస మంచిగా చెక్కుకోవాలి. పెండ గౌరమ్మలు ముగ్గులు పెట్టి నవధాన్యాలు రేణిగాయలు పోసుకుంటాం. అయితే ఈ సంవత్సరం sankranti పండుగ మంచిగా జరుపుకున్నాం. మీరు కూడా ఇట్నే జరుపుకోవాలని కోరుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి sankranti శుభాకాంక్షలు. మీ అందరి సపోర్టు ఎప్పటికీ ఇట్లనే ఉండాలి నాకు. మీరందరూ మంచిగా ఉండాలి.